తిరుపతిలో సెప్టెంబర్ 16వ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
రుయా సిమ్స్ మెటర్నరీ హాస్పిటల్ నందు గత 2 దశాబ్దాలుగా పనిచేస్తున్న కాంట్రాక్టు స్టాఫ్ నర్సులను పర్మనెంట్ చేయాలని కోరుతూ శనివారం రుయా ఎస్వి మెడికల్ కళాశాల ప్రాంతాల్లో ర్యాలీ నిర్వహించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా స్టాఫ్ నర్సులు మాట్లాడుతూ స్టాఫ్ నర్సులకు ఉద్యోగ భద్రత కల్పించడంతో పాటు అలవెన్స్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. తమ సమస్యల పరిష్కారం కోసం దశల వారీగా ఆందోళన చేస్తున్నామన్నారు. సమస్యలు పరిష్కారం కాకుండా ఉంటే ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. మా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం దృష్టి సారించవలసిన అవసరం ఎంతైనా ఉందని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టు స్టాఫ్ నర్సులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు సృజన. నేను రుయా హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నాను. మేమందరం కూడా ఇక్కడ స్టాఫ్ నర్సెస్గా కాంట్రాక్ట్ బేసిస్లో గత 15 సంవత్సరాలుగా నుంచి వర్క్ చేస్తున్న వాళ్ళమందరము ఉండామండి. మేము ఎన్నో సంవత్సరాలుగా సర్వీసెస్ చేస్తున్నాము అంటే దానికి మెయిన్ కారణం ఏంటంటే ఎప్పుడో ఒక రోజుకి గవర్నమెంట్ మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తుంది అన్న ఆశతో మేము చేస్తున్నాము. కానీ ఆ ఆశని ఇంకా ఎన్ని రోజులు మేము గవర్నమెంట్ నుంచి ఎదురు చూడాలి? మాకు రెగ్యులరైజేషన్ జరగాలి. మా మెయిన్ మోటో వచ్చి మమ్మల్ని రెగ్యులర్ చేయాలి. మేమందరం ఇక్కడ జిఎన్ఎం, బిఎస్సి, ఎంఎస్సి చేసిన ఎడ్యుకేషన్ గ్రాడ్యుయేట్స్ అందరూ మేము కాంట్రాక్ట్ బేసిస్లో వర్క్ చేస్తూ ఉన్నాము. కోవిడ్ సమయంలో కూడా మేమందరం సర్వీసెస్ అందించాము. మా వాళ్ళల్లో ఎంతోమంది కోవిడ్ సమయంలో తన ప్రాణాలను అర్పించిన వాళ్ళు కూడా ఉన్నారు. కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము కాంట్రాక్ట్ బేసిస్లో ఉండడం వల్ల ఆ కుటుంబాలకి ఎలాంటి గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రతిఫలం కానీ పొందలేదు. సో మేము రెగ్యులరైజేషన్ కోసం డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ని. మా పోస్టుల్లో మమ్మల్ని మాత్రమే రెగ్యులరైజ్ చేయాలి అనేది మా మెయిన్ డిమాండ్. మమ్మల్ని వెంటనే రెగ్యులరైజ్ చేయాలి అనేది మా మెయిన్ డిమాండ్. ఇప్పుడు మేము ఇలా రోడ్డు మీదకి రావడానికి కారణం ఏంటంటే, ఇప్పటికీ మేము గవర్నమెంట్కి కనిపించడం లేదా, మా సేవలు గవర్నమెంట్కి గుర్తించడం లేదా? గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వము ఉద్యోగస్తులకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంది, ఉద్యోగస్తులకి ఈ గవర్నమెంట్లో న్యాయం జరుగుతుంది అని మేము ఎంతో ఆశించాము. కానీ మమ్మల్ని అయితే గవర్నమెంట్ గుర్తించడం లేదు. మా సేవల్ని గుర్తించి మమ్మల్ని వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేసేంత వరకు మా ఉద్యమం అయితే ఆగదు. మేము ఇంతవరకు నిరసన మాత్రమే తెలుపుతున్నాము. దయచేసి ఈ మీడియా ద్వారా మా ప్రాబ్లమ్స్ అన్నీ గవర్నమెంట్ దృష్టిలోకి తీసుకొని మమ్మల్ని వెంటనే రెగ్యులరైజ్ చేయండి. ఇంకా ఎన్ని రోజులు మేము కాంట్రాక్ట్లో వర్క్ చేయాలి? 40 years, 50 years పైబడిన వాళ్ళు కూడా ఇప్పటికీ కాంట్రాక్ట్ బేసిస్ సర్వీస్లోనే వర్క్ చేస్తూ ఉన్నారు. ఇంకెప్పుడండి వాళ్ళు రెగ్యులరైజ్ అవుతారు? ఇంకెప్పుడండి వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ ద్వారా ఉపయోగం జరుగుతుంది? ఇంకా రెగ్యులరైజ్ అవ్వకుండానే రిటైర్ అయిపోయే స్టేజ్ వాళ్ళు కూడా, ఏజ్ ఉన్న వాళ్ళు కూడా మా కాంట్రాక్ట్ బేసిస్లో ఇప్పటికీ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇంకెప్పుడు రెగ్యులరైజ్ అవుతాము? కేవలం రెగ్యులరైజేషన్ అవుతుంది అని ఒకే ఒక ఆశతో మేము కాంట్రాక్ట్ బేసిస్లో ఎన్నో ఏండ్లుగా వర్క్ చేస్తూ ఉన్నాము. కరోనా సమయంలో మేము సేవలు అందించడం లేదా అండి? మా సేవలు ప్రభుత్వానికి కనిపించలేదా? మేము కనిపించడం లేదా? ఎందుకు మా సేవల్ని గవర్నమెంట్ గుర్తించడం లేదు? ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తుంది ఇస్తుంది అని చెప్తూనే మేము ఎందుకు ఉద్యోగస్తులుగా కనిపించడం లేదు గవర్నమెంట్కి? మమ్మల్ని కాంట్రాక్ట్ బేసిస్లో రిక్రూట్ చేసుకొని కన్సాలిడేట్ పేతో, just consolidate pay, we are not getting any benefits from government. Only consolidate pay మాత్రమే మేము తీసుకొని వర్క్ చేస్తున్నాము. ఆ కన్సాలిడేట్ పేతోనే ఇంకా ఎన్ని ఇయర్స్ మేము వర్క్ చేయాలి? తక్కువ జీతాలతో ఎక్కువ సర్వీసెస్ అందించాము ఇన్ని ఇయర్స్గా. ఇప్పటికీ మాకు న్యాయం చేయకపోతే మేము ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలి? మమ్మల్ని వెంటనే గవర్నమెంట్ రెగ్యులరైజ్ చేయాలి. ఇది మా మెయిన్ డిమాండ్.
నా పేరు నాగవేణి. 2016 నుంచి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గా రుయా హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాము. మేము చాలామంది మాలో 15 సంవత్సరాలు పైబడి కూడా కాంట్రాక్ట్ బేసిస్లో చేస్తున్నారు. మా మెయిన్ మోటో మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి, మా సేవలను గుర్తించండి, నర్సింగ్ ప్రొఫెషన్ని సేవ్ చేయండి. ఇలా చేయకపోవడం వల్ల ఇప్పుడున్న స్టూడెంట్స్ అందరూ మమ్మల్ని అడుగుతున్నారండి, మేము చెయ్యాలా వద్దా జిఎన్ఎమ్స్ బీఎస్సీలు, ఇప్పుడు మేము కూడా ఏఎన్ఎంఓ ఏదో చేసి ఇలా చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. అందువల్ల వద్దు, బీఎస్సీ జిఎన్ఎం చేయాలని మేము కూడా చెప్తున్నాము. దానిని గుర్తించండి. Honourable CM, deputy CM, health secretaries డాక్టర్స్ అసోసియేషన్, నర్సెస్ అసోసియేషన్ అందరూ కలిసి ఒక హాఫ్ అన్ అవర్ మా కోసం కేటాయించి మేమేమేం చేస్తున్నాము, మా బాధ్యత ఎంత ఉంది, మేము హాస్పిటల్లో ఎన్ని సేవలు చేస్తున్నామని గుర్తించి, దయచేసి మా సేవల్ని గుర్తించి మమ్మల్ని రెగ్యులరైజ్.